మెదక్ జిల్లా కౌడిపల్లి తునికి నల్లపోచమ్మ ఆలయంలో TYJF జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు జితేందర్రావు జన్మదిన వేడుకల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామానాయుడు వృద్ధాశ్రమంలో పండ్ల పంపిణీ చేసి కేక్ కట్ చేశారు. అనంతరం కౌడిపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వృద్ధులు మాట్లాడుతూ జితేంద్రరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో కుటుంబ సభ్యులతో చల్లగా ఉండాలని దీవించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి నాగరాజు, రాష్ట్ర నాయకులు రవికుమార్ గౌడ్, కొల్చారం మండలం అధ్యక్షుడు శ్రీశైలం, సభ్యులు మధు, యాదగిరి, రవి తదితరులు పాల్గొన్నారు.
నారాయణ స్వాహ వరదాయ స్వాహ ఓం గోవిందాయ నమః ఓం విష్ణువాయ నమః ఓం శ్రీరాయ నమః ఓం శ్రీరామాయ నమః ఓం దాయ నమః ఓం నారాయణ నమః ఓం జనార్దనాయ నమః ఓం దేవాయ నమః ఓం సింహాభ్యానమతే నమః.
కౌంటింగ్ మిస్ అయిపోతుంది సార్.
యజమాని గోత్రస్య కౌండిన్య గోత్రస్య గోత్నామస్య ధార్మినామస్య ధార్మికనామస్య ఉద్భవనామస్య సకుటుంబనామస్య చెప్తారా?
జితేందర్ రావు, రాములు, ధార్మిక్, ఉద్భవ్,
మీరు చెప్తారా లేకపోతే సహ కుటుంబానాం దేశ్య సహ కుటుంబాస్త్రైవ ధైర్య విర్య అభయాభయాైశ్వర్యావృతం జన్మ పుట్టినరోజు మంగళంగా సమర్పయామి.
వాళ్ళు కూడా చేసుకున్నారు.
ఓం నాగణే నమః. ధ్యానం ధ్యానయామి. ఓం ద్రవణం దేవి ధ్యానం దేవి సర్వం వేదాదిధ్వానం కాం భవం ద్రవ్యమున గానార్థం పుష్టిమిష్టనీ ఈశ్వరణం సర్వస్థాన్ గోదాం దేవి వాదా వృషాం లోకావ్యంత్రాం లక్ష్యం క్షీరోం తిరునారాయణ తీసుకున్నాం లక్ష్యం క్షీరోం సమస్తాం భూతాం ప్రాణేమస్తాం లక్ష్యం క్షీరోం సమస్తాం గ్రేన్ నమః. ఓం సుతాయ నమః క్రమే నమః వనం త్వా కవిందం కవేంద్రం దేశరాజం లోకాభ్యనమా శ్రీరామ్ ధ్యాయ నమస్తో
అదే
ఓం శ్రీనారాయణ ఆయుష్.
ఇప్పుడే వచ్చింది. ఫోటోస్.
అగ ఫోటో.
అన్న కొద్దిగా చేతాను అట్లా పెట్టకు, చేతి పై దీన్ని పెట్టుకో.
నువ్వు మీకు ఇచ్చేయాలి, నేను చూసేయాలి. ఇది కూర్చో, ఫోటో తీసుకో.
బాగా వస్తుంది.
పేషెంట్గా తీసుకుంటాం. బయట ఎంతమంది ఉన్నారు.
చెప్తాం, మీ తరపున తప్పకుండా చెప్తామమ్మా, ప్రత్యేకంగా చెప్తాం. Thank you అమ్మా. మా సార్ది పుట్టినరోజు అమ్మా ఈరోజు. మా సార్ది పుట్టినరోజు. చేపట్టమ్మా, చేపట్టు.
చేపట్టు.
Happy birthday to you.
అధ్యక్షుడు జితేందర్రావు బర్త్డే సందర్భంగా బ్లెస్సింగ్స్ కావాలి, ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్. మా సార్ రాష్ట్ర అధ్యక్షుడు, రిపోర్టర్ జన్మదినం ఈరోజు, బర్త్డే సందర్భంగా ప్రతిసారి వస్తాము, ఈసారి కూడా వచ్చి రాష్ట్ర
సరే
మంచిది.
అధ్యక్షుడు.
గేట్ చూడు.
సరే, ఆయుర ఆరోగ్యేశ్వర అభివృద్ధిరస్తు, మనోవాంఛ అభివృద్ధిరస్తు, నిండా నూరేళ్ళు ఆయుర ఆరోగ్యేశ్వర అభివృద్ధిరస్తు, శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ఏది? ఇంకా అయింది.
Happy birthday to you.
Sir కూడా మీ బ్రాహ్మణ్సే అమ్మా.
అదే చెప్పు, మాది మేము రామాను.
చెప్తా, తప్పకుండా చెప్తా, ప్రత్యేకంగా చెప్తా నీ తరపున.
నేను నా పేరు రాజేశ్వరి.
రాజేశ్వరి చెప్తామమ్మా, తప్పకుండా చెప్తాం.
మాది ఆనందసాగర్.
అనంతసాగర్.
మేము మా మామ గోవిందాచారి.
గోవిందాచారి.
నా భర్త పేరు వెంకటేశ్వరరావు. మేము బ్రాహ్మణము. మా మామ చాలా పెద్ద పండితుడు.
మా సార్ కూడా జమీందారు, చాలా మందికి సేవలు అందిస్తారు జర్నలిస్టులకు.
అవునా? చిద్రుప్ప మా అమ్మగారు. వెంకటేశ్వర పంతులు మా మామ, మా ఆయన పేరు వెంకటేశ్వర పంతులు, మంచినీళ్ళ వెంకటేశ్వర పంతులు. మా మామ పేరు మధ్యకుంట గోవిందాచారి. నా భర్త పేరు గుర్తు చేస్తాను. అందుకే శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేంద్రియ అతిష్టతి ఆయురారోగ్యేశ్వర వృద్ధిరస్తు. ఆయన చల్లగా నూరేళ్ళు మంచిగా బతుకు ఆయన. ఆరోగ్యేశ్వర వృద్ధిరస్తు, నిండా నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు ఆయన. Happy birthday to you.
Happy birthday.
ఓకే, మంచిది. శుభం.
ఈరోజు మన TYJF రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్రావు జన్మదినం పురస్కరించుకొని మన మెదక్ జిల్లా వ్యాప్తంగా మొదలుకొని తునికి నల్లపోచమ్మ అమ్మవారి ఆలయం వద్ద జితేందర్రావు పేరు మీద ప్రత్యేక పూజా కార్యక్రమాలు, పేరు పైన కుంకుమార్చన అర్చన కార్యక్రమాలు చేయించి మన డి రామనాయుడు వృద్ధాశ్రమంలో పళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది వృద్ధులకు. అనంతరం కౌడిపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడ వృద్ధాశ్రమంలో కావచ్చు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, వృద్ధులతో సార్కి ప్రత్యేకంగా బ్లెస్సింగ్స్ ఇప్పించి, రోగులతో కూడా ప్రత్యేకంగా బ్లెస్సింగ్స్ ఇప్పించి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి వాళ్ళు కూడా గొప్పగా దీవించడం జరిగింది. మనకు కూడా మన జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకునే మన యూనియన్ అధ్యక్షుడు డాక్టర్ తనుగుల జితేందర్ రావు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మన యూనియన్ తరఫున, మన కౌడిపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నుంచి మన రవణ కావచ్చు, మన యాదగిరి అన్న కావచ్చు, శ్రీశైలం కావచ్చు, మధు కావచ్చు, ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.